అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నర్రా విజయ్ కుమార్ గారితో మాట్లాడదాం. విజయ్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
అంటే ఈ మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతాను నల్గొండని బేస్ చేసుకొని జరుగుతున్నట్టు, అంటే ప్రజెంట్ ఇప్పుడు మనకి లింగయ్య గారు స్టేట్మెంట్ ఇవ్వటం కానీ, అంటే నల్గొండలో ఒక వార్ రూమ్నే ఏర్పాటు చేశారు అని విన్నాను, నిజమేనా అండి?
అవన్నీ ఎవరు చూసారండి? వార్ రూమ్ అనేది ఎవరన్నా చూసారా?
నిజమేనా అని అడిగాను. అంటే చూసింది కాదు, ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలు నేను అడుగుతున్నాను.
అదే నిజం, ప్రజల నుంచి ఎవరు రాలేదు పేపర్లలో. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత అదే కాంగ్రెస్ నుంచి చెప్తున్నటువంటిదే తప్ప వార్ రూమ్లు ఏర్పాటు చేసిర్రు అనేది అది ప్రభుత్వం, ఏ ప్రభుత్వమేనండి.
సరే, కాంగ్రెస్ నుంచే వస్తున్నాయా? సరే, నిజా నిజాలు ఏంటి చెప్పండి.
ప్రభ ప్రభుత్వాలు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఫోన్ ట్యాపింగ్ చేయకుండా ప్రభుత్వాలు నడవవు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వందలాది ఫోన్లు వేలాది ఫోన్లు ట్యాప్ చేస్తుంది. అది పక్కా చేయందే గవర్నమెంట్ నడవదు. మోడీ ఉన్నాడు, పది దాదాపు దేశంలో పదిహేను వేలు పది నుంచి పదిహేను వేల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నాడు పెగాసస్ ఉపయోగించి. దీని మీద పార్లమెంట్లోనే గందరగోళమైంది కదా, ఎందుకంటే అత్యంత గందరగోళమైంది పార్లమెంట్లో
పెగాసస్ సాఫ్ట్వేర్ యూజ్ చేసా అండి?
యూజ్ చేసి అది యూజ్ చేసి ఇజ్రాయెల్ నుంచి ఇంపోర్ట్ చేసుకొని.
అంటే ఏదైనా చట్టం ఏదైనా చట్టంలో ఉందా?
అయితే ఇదన్నీ ఏందైతే ప్రభుత్వాలు ఏంటంటే ఇది ఏది చట్ట ప్రకారం చేయవు, రాజ్యాంగం ప్రకారం చెయ్యవు, ప్రైవేట్ వ్యక్తి ద్వారా చేస్తుంటారు. ఇప్పుడు ట్యాపింగ్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కూడా ప్రభుత్వ డబ్బులు పెట్టి కొనరు, ప్రైవేట్ వ్యక్తులతోటి కొనిపించి చేస్తుంటారు. అదే ఇప్పుడు ఇది ఇప్పుడు ఉన్నది ఇక్కడ ఉన్న ఫోన్ ట్యాపింగ్ రుజువు అవుతుందా? అది రుజువు అయ్యేది కాదు, చట్ట ప్రకారం చెల్లేది కాదు, అసలు చేయలే ఫోన్ ట్యాపింగే చేయలేదు అనేది వస్తుంది. ఇవన్నీ ఏంటంటే రాజకీయంగా ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు ఇంకో ప్రభుత్వం మీద వాళ్ళ మీద ఓ కక్ష సాధింపులాగా చేసేటువంటి అంశం కిందనే ఉంటుంది తప్ప కోర్టు ముందు నిరు ఆ తాత్కాలికంగా ఇంకేముంది ఇక్కడ పోలీసుల ఈగో, అప్పుడున్నటువంటి పోలీసుల ఈగో ఇప్పుడున్నటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ కావచ్చు, అంతకుముందు ఉన్న డీజీపీ కావచ్చు, ఈగో హర్ట్ అయింది వీళ్ళు ఉన్నప్పుడు. ఆ ఈగో హర్ట్ తోటి ఇప్పుడు పోలీసులను తీసుకుపోయి జైల్లో పెట్టినట్టే తప్ప వేరే అంశం ఎక్కడ ఇక్కడ రుజువు అయ్యే అంశం అయితే లేదు. ప్లస్ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ట్యాపింగ్ చేస్తుంది. ఎట్లా తెలుస్తుంది? ఎవరికి తెలియదు, ఎవరు వ్యక్తిగతంగా పోయి కంప్లైంట్ ఇయ్యరు, ఏది తెలియదు. ట్యాపింగ్ చేస్తుంది అనేది మాత్రం ప్రతి ఒక్కరికి తెలుస్తారు, తెలుస్తుంది. ఇది దాని ఎందుకు ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో నూట నలభై కోట్ల జనాభా, ప్రభుత్వాలు కూడా సమాచార సేకరణ కోసం తప్పనటువంటిది. అసలు దీన్ని ఫస్ట్ పెట్టింది కా అసలు కాంగ్రెస్ పార్టీయే కదా. ఇందిరాగాంధీ వాళ్ళ మంత్రుల ఫోన్లే ల్యాండ్లైన్ ఫోన్లే ట్యాపింగ్ చేసింది, అప్పుడే గొడవలు అయినాయి. కాంగ్రెస్ ఇదేంటంటే రా ప్రజాస్వామ్య వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఎక్కువ కాలం పరిపాలించింది, కాంగ్రెసే మొదలుపెట్టింది. అంతకుముందు రాజుల కాలంలో ఉన్నటువంటిది ఒకటి, కానీ కాంగ్రెస్ పార్టీయే మొదలుపెట్టింది ట్యాపింగ్ వ్యవహారం. ఇందిరాగాంధీ తన సహచర మంత్రుల ఏం మాట్లాడుకుంటారని వినటం కోసమే ఇప్పుడన్నా సెల్ ఫోన్లు, అప్పుడు ల్యాండ్ లైన్లే ట్యాపింగ్ చేసినటువంటి ప్రధానమంత్రి గారు పెద్ద ఆరోపణలు ఇందిరాగాంధీ మీద. ఇట్లాంటి ఇవన్నీ ఒక రకమైనటువంటిది నడుస్తుంది ఇప్పుడున్న సమాజంలో. ఇది ప్రజలే చైతన్యం కావాలి.
అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది అన్ని గవర్నమెంట్లు చేస్తారు, అది కామనే అంటున్నారు. చట్ట ప్రకారం చెయ్యొచ్చా ఫోన్ ట్యాపింగ్?
చట్ట ప్రకారం చేయకూడదు. చట్ట ప్రకారం ఏంది, టెలిగ్రామ్ చట్ట ప్రకారము పెద్ద అనుమతి తీసుకొని ఇవన్నీ చేయాలి. అవి అనుమతి ఎవరు ఇవ్వరు, అనుమతి కానటువంటి అంశం, అది ఎందుకు చేస్తున్నాము ఏంది అనేది ఇవన్నీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవన్నీ తీసుకునే లోపు ఐదేళ్ళు అయిపోతుంది, పర్మిషన్లు వచ్చేలోపు గవర్నమెంట్ ఎలక్షన్స్ వస్తాయి. అందుకని గవర్నమెంట్లు అన్నీ ఒక అన్అఫీషియల్గా చేస్తాయి. అవన్నీ ట్యాపింగ్ చేస్తుంటాయి కదా, అన్అఫీషియల్గా చేస్తున్నాయి. చేస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఇదే కదా, నీకు ఎవరైనా ఈ ప్రధానంగా ట్యాపింగ్ చేసేది ఏంటంటే నక్సలైట్లు ఇటువంటివి చేస్తే వాళ్ళ మూమెంట్స్ని తెలుసుకొని నక్సలైట్ల మూమెంట్ని మొత్తం ఖతం చేసింది అట్లనే. నక్సలైట్ తెలంగాణలో కావచ్చు, దేశవ్యాప్తంగా ఇప్పుడు జరుగుతున్న కాబట్టి టెర్రరిస్టులు అటువంటి ట్యాపింగ్ వ్యవహారం ఎప్పుడో తీసుకొచ్చి ఇజ్రాయెల్ టెక్నాలజీ తీసుకొచ్చి చేసినటువంటిది. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు కూడా ట్యాప్ చేసి విషయం ఇది కాదు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళది పోలీసుల ఈగో హర్ట్ అయ్యి కొంతమంది అప్పుడున్న డీజీపీ, ఇప్పుడున్న ఇంటెలిజెన్స్ చీఫ్, అప్పుడు వీళ్ళ మాటలు ఈగో హర్ట్ అయిపోయి వీళ్ళ పోలీసుల మీద తీసుకుంటున్నటువంటిదే ఉంది తప్ప అది ఇంకో నిరూపించే అంశం కాదు. కానీ ప్రస్తుతం ఏంది, ప్రస్తుత ప్రభుత్వము
మరి మీరు చెప్పినట్టు మునుగోడు ఉప ఎన్నికల్లో మనీ ట్రాన్సాక్షన్స్ జరిగాయని, అంటే సాధారణ ఎన్నికల్లో కూడా మనీ ట్రాన్సాక్షన్స్ జరిగాయని.
మరి అప్పుడు ఎలక్షన్ కమిషనే ఉంది కదా. ఎలక్షన్ పీరియడ్ అంత ప్రభుత్వానికి సంబంధం ఉండదండి. ఎలక్షన్ పీరియడ్ మొత్తం ఎవరు ఆ ఎల మునుగోడు ఎలక్షన్ ఉన్నట్టు ఆ జిల్లా మొత్తము ఎలక్షన్ కంట్రోల్లో ఉంటుంది.
అంటే
సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్ అంటే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటుంది.
రిటర్నింగ్ అధికారి రిటర్నింగ్.
అప్పుడు ఈ పోలీసుల చేతుల్లో కానీ ఎలక్షన్ కమిషన్ ఎట్లా చెప్తే అట్లా వినాల్సిందే పోలీసులు కానీ ఇంకెవరైనా ఏదైనా అప్పుడు నడవదు. గవర్నమెంట్ వ్యవస్థకు సంబంధించినటువంటి అంశం కాదు. మొత్తం అప్పుడు ఎలక్షన్ కమిషన్ అడగాలి, ఎలక్షన్ కమిషన్ మీద కేసు పెట్టాలి. అప్పుడు ఎలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందని అడగాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఎలక్షన్ కమి ఇవన్నీ ఏంటంటే ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఇది నడుస్తుంది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో ఏందండి, ఇప్పుడు ఓ మన కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ వీళ్ళే కదా గొడవ పెట్టింది రాజ్యసభలో లోక్సభలో, మా ఫోన్లన్నీ ట్యాప్ చేస్తున్నారు ఇవన్నీ. మరి ఇక్కడ అధికారులు సిద్ధరామయ్య కాంగ్రెస్ వాళ్ళు కర్ణాటకలో బీజేపీ వాళ్ళే చేస్తున్నారు, ఇక్కడ కాంగ్రెస్ టీఆర్ఎస్ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా టీఆర్ఎస్ బీజేపీ అందరి ఫోన్లు ట్యాప్ చేస్తున్నామని వాళ్ళు అంటూనే ఉన్నారు. ఈ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి సమయంలో ఇటువంటి జరుగుతుంది. ఇది ఓ ప్రభుత్వం మారినప్పుడు ఇంకో కేసులు పెట్టినప్పుడు
అంటే తిరుపతన్న గారి ఫోన్లో చాలా కీలక ఎవిడెన్సెస్ దొరికాయి.
అవి ఇప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యేకి సంబంధించి అసలు అది పనికిరానటువంటి అంశం.
ఆ!
ఎందుకు ఎక్స్ఎం ఎమ్మెల్యేలో ట్యాపింగ్ చేసేటువంటి విషయంలో ఒక ఎమ్మెల్యే చెప్తే ట్యాపింగ్ చేసేటువంటి విషయం ఉండదండి, అంత స్థాయిలో ఉండదు అది.
ఇంకా రెం హ్మ్. హ్మ్.
ఆ ఫోన్ జనరల్ పరిచయాలు ఉంటే మాట్లాడి ఉంటారు, అట్లాంటి అంశాలు ఉంటాయి. ఎందుకు ఏంటి అనేది అడిగితే చెప్తుంటారు.
అంటే మీరు ఒక ఎమ్మెల్యే చెప్తే ఫోన్ ట్యాపింగ్ కుదరదు అంటున్నారు.
చేయరు. ఎవరు చేస్తే ఎమ్మెల్యే చెప్
నిన్న కలెక్టర్ మీద మాత్రం రైతులు దాడి చేసే అంత కెపాసిటీ ఉంటుందా? నిన్న కలెక్టర్ మీద రైతులు దాడి చేశారు, దాడి చేశారని బీఆర్ఎస్ వాళ్ళు ఒకటే గోల చేస్తున్నారు.
ఎవరు చేసే కలెక్టర్ ఏమంటున్నారు దాడిలో విషయం, ఆ విషయం మాట్లాడితే ఇది విచిత్రంగా ఉంటుంది.
రైతులు. హ్మ్. ఆ! ఆ!
కలెక్టర్ ఇచ్చిండు, నా మీద ఎవరు దాడి చేయలేదండి, అంత మా వాళ్ళే నా మీద దాడి చేయలేదు అన్నారు. కలెక్టరే అన్నాడు, కలెక్టర్ కలెక్టర్ అన్నాడండి.
నేను నిన్న కూడా చెప్పాను ఇది, నేను నిన్న కూడా చెప్పాను, కలెక్టర్ దాడి కాదంటున్నారు, వీళ్ళు దాడి అంటున్నారు. మీడియా సంస్థలు కూడా దాడి,
కేసు ఎట్లా నడుస్తుంది?
హ్మ్.
మీడియా సంస్థలు కూడా దాడి కాదని చెప్పారు.
కేసు ఏమో కలెక్ట్ కలెక్టర్ నా మీద ఎవరు దాడి చేయలేదు, వాళ్ళంతా మా వాళ్ళే అని కలెక్టర్ ఒక జిల్లా డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఆయన మళ్ళీ ఆయన ఇచ్చిన స్టేట్మెంటు.
హ్మ్. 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 ఆ! హ్మ్.
ఇప్పుడు దాడి చేసిన ప్రజలు ఇంకో అధికారి మీద చేసిన వస్తుంది. ఎవరు కొడంగల్ కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ వెంకటరెడ్డి మీద చేసారు, ఆయన కారు అద్దం బాలగొట్టి.
సురేష్. హ్మ్. హ్మ్.
ఇది కూడా ఏంది, మీరు ఒక ఇది సీఎం నియోజకవర్గం, సీఎం దాన్ని ఒక పద్ధతి ప్రకారం డీల్ చేసుకొని ప్రజలను ఒప్పించుకొని భూములు తీసుకోవాలి, వాళ్ళకి ఎక్కువ రేట్లు ఇచ్చి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొడంగల్ ఏమైందంటే కాశ్మీర్ లాగా అయిపోయింది.
హ్మ్.
కర్ఫ్యూ, ఎవడైనా ఇంటర్నెట్ బంద్, ఈ రాష్ట్రంలో ఇంటర్నెట్ బంద్ ఉన్నటువంటి నియోజకవర్గం ఉన్నదా అంటే ఎంత తీవ్రవాద కార్యకలాపాలు మణిపూరు కాశ్మీర్లో మాత్రమే ఇంటర్నెట్ బంద్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే అది స్వయంగా సీఎం నియోజకవర్గం కాబట్టి సీఎంని వీక్ చేయటానికి అలా బీఆర్ఎస్ వాళ్ళు అలా కుట్రలు పన్నుతున్నారు అని వస్తోంది.
ఇది సీఎం నియోజకవర్గం. ఆయన క బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు కుట్రలు పన్నా ఇంకెవరు పన్నా సీఎం నియోజకవర్గంలో ప్రజలు నువ్వు నువ్వు భూములు తీసుకునే భూమి అనేది ఉంటుంది.
కుట్రలు ఎక్కడి అండి, కుట్రలు ఎక్కడి అండి, కుట్రలు ఎక్కడి అండి? మీ భూమి గుంజుకుంటే మీకు అర్థమవుతుంది కుట్ర ఎక్కడిదండి.
అదే ఏ పార్టీ అయినా భూమి తీసుకుంటుందంటే అందరికీ భయం ఉంటుంది, బాధ ఉంటుంది, ఆక్రందన ఉంటుంది, ఆవేదన ఉంటుంది, కోపం ఉంటుంది, కసి ఉంటుంది, వాళ్ళని ఏం చేద్దామనేటువంటి కోపం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సీఎం నియోజకవర్గంలో నువ్వు భూమి అంత తీసుకుంటున్నప్పుడు ఆడ అరవై డెబ్బై లక్షలకి ఎకరం ఉందంటే పది లక్షలకి ఎట్లా ఇస్తాడు?
హ్మ్. హ్మ్.
ఒకవేళ నువ్వు సీఎం స్థాయి పవర్ ఉపయోగించి వాళ్ళకి అరవై లక్షలు ఉన్న దగ్గర యాభై లక్షలు ఇచ్చి తీసుకుంటే ఊరికనే ఇచ్చేస్తారు.
హ్మ్.
అది వదిలిపెట్టి మేము బల అలా బ్రదర్ మాటలు వింటున్నాం కదా సోషల్ మీడియాలో చూస్తాం, అది ఎంత అది అన్నదమ్ముల్లాగా బూతులు తిట్టుకుంటూ చంపైనా తీసుకుంటాం, తొక్కి తీసుకుంటాం భూములు అనొచ్చా అసలు? అయినా ముఖ్యమంత్రి గారు తమ్ముడు ఓ పదవి లేదు ఏమీ లేదు, ముఖ్యమంత్రి గారు తమ్ముడు పోతే కలెక్టర్ లేచి మాట్లాడతాడండి అన్న అన్నపోతే అది ఇది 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 ప్రయా మన కళ్ళ ముందు కనపడింది ట్యాపింగ్ వేరు, కానీ కళ్ళ ముందు కనిపిస్తున్న అత్యంతమైనటువంటిది అనాగరిక అప్రజాస్వామికమైనటువంటి అంశం.
హ్మ్.
ఒక collector, district magistrate,
goondaism, rowdyism
హ్మ్.
C M brother వస్తుందంటే పోయి ఆయన వార్డు మెంబర్ కాదు ఏది కాదు పోయి స్వాగతం పలుకుతారా? ఇది ఉల్లంఘన అంటే రాజ్యాంగం ఉల్లంఘన అంటే ఓ రాజ్యాంగేతర శక్తి.
అస్ తిరుపతి రెడ్డి గారికి తిరుపతి రెడ్డి గారికి అక్కడ ఏదో పోస్ట్ ఉన్నట్టుందండి.
ఏం లేదండి, ఏం లేదు.
ఏం లేదండి, ఏం లేదండి.
నర్సయ్య గౌడ్ గారు తిరుపతి రెడ్డి గారికి ఆ కాంగ్రెస్ పా ఇన్‌చార్జ్.
ఏ కాంగ్రెస్ పార్టీ కూడా ఇన్ఛార్జ్ అంటారు. కాంగ్రెస్ పార్టీ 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 ఇన్ఛార్జికి ముందు ప్రోటోకాల్ ఉండదు.
పార్టీకి ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధం
ఇంకొకటి
ఓకే.
లేదు.
ఇంకొకటి పార్టీ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీలో లేనే లేదు. Congress party official letter head ఉందా?
ఆ! హ్మ్.
అఫీషియల్ ఆయన ఇన్ఛార్జ్ అని ఎక్కర్లేదు. సీఎం తమ్ముడు కాబట్టి నడిచిపో, సీఎం అన్న కాబట్టి నడిచిపోతుంది.
ఒకవేళ ఒకవేళ ఉన్న పార్టీ కార్యక్రమాలకు అటెండ్ కావాలి, అధికారిక కార్యక్రమాలకు కాదు
కానీ ఇది సీఎం స్థాయిలో సీఎం నియోజకవర్గంలో ఇట్లాంటి పరిస్థితులు రాకూడదు.
ఓకే.
ఒకవేళ భూసేకరణ అంటే మిగతా రాష్ట్రం అంతా కంటే ఒక పైసా ఎక్కువ ఇచ్చైనా తీసుకుంటారు జనరల్ సీఎం కాన్స్టిట్యున్సీ.
రైట్, ఒక్కసారి
అంటే జనరల్ సీఎం వ్యవహారం అంటే సీఎం కాన్స్టిట్యున్సీలో పెద్ద ప్రోగ్రామ్ ఏది జరిగినా మిగతా నియోజకవర్గాల కంటే కూడా ఓ పైసా ఎక్కువ ఇస్తారు, ఒక ప్రోగ్రామ్ ఎక్కువ చేస్తారు, కొంచెం డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఈడ ఉల్టా ఉల్టా ఉంది.
అంటే మరి ఎందుకు అలా చేస్తు అంటే ఎందుకు అలా చేస్తున్నారు? మళ్ళీ ఓట్లు అడగటానికి వెళ్ళరా?
ఇక
సీఎం సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటేనే కదా ఆయనకి క్రేజ్ పెరిగేది, క్రెడిబిలిటీ పెరిగేది.
ఏం అభివృద్ధి అభివృద్ధి ఇట్లా చేస్తారండి? అభివృద్ధి ఏ సీఎం నియోజకవర్గంలో అయినా ఇంత ఘోరంగా ఇంటర్నెట్ బంద్ చేసిన భారతదేశంలో భారతదేశంలో సీఎం నియోజకవర్గాలు చాలా ఉంటాయి.
అదే ఎందుకు అలా చేస్తున్నారు అంటే బీఆర్ఎస్ఏ క్రియేట్ చేస్తోంది అంటున్నారు.
మన తెల రెండు రాష్ట్ర మన రెండు రా మన రెండు రాష్ట్రాలు చూసినా, అటు పులివెందుల చూసుకున్నా, అదేవిధంగా కుప్పం చూసుకున్నా, గజ్వేల్ చూసుకున్నా, ఇప్పుడు ఇంత వివాదం ఏ ఏ ఏ సీఎం నియోజకవర్గం అన్న అయిందా?
రైట్.